Hi, hello, welcome to my live. Chatting చేయండి అబ్బా లైవ్కి ఒక్కరు చాటింగ్ చేయండి. క్షుద్ర పూజ. హాయ్, హలో అందరికీ. Welcome back to my live. Welcome to my live. అసలు టైఫాయిడ్ జ్వరం వస్తేనే అసలు స్నానం ఎక్కువ చేయొద్దన్నారు. టైఫాయిడ్ జ్వరం వస్తే కూడా మళ్ళీ నేను స్నానం కూడా చేస్తాను రెగ్యులర్గా. యాక్చువల్గా అయితే చేయొద్దని చెప్పారు. బట్ ఏయ్ ఇది.
Hi, hello, welcome to my live. Chatting కరాందబ్బా. Chatting చేసేవాళ్ళు చాటింగ్కి రండి. అను, స్ప్రెడ్ కర్ హాత్ ధ్యాన నల్లగా.
లగాడరి ఆఫ్ అయింది. చలి అయితే చలి పెడుతుంది, బాగా చలి పెడుతుంది అనమాట. ఇప్పుడు రెండు ముచ్చట్లు మాట్లాడుకుందాం, ఎక్కువ ఏం లేదు. ఒక half an hour only live ఈరోజు, హాఫ్ అన్ అవర్కి మాత్రమే, ఓకేనా? ఒక ఫైవ్ మినిట్స్ అయింది. गाउँ रोड छ बजे अरे, दस నిమిషాలుగా छ बजे अरे चा।
सब मळछ न।
మా మమ్మీ అయితే ఫేర్ అండ్ లవ్లీ రాసుకుందనమాట, కానీ స్ప్రెడ్ చేయలేదు, మొక్క మొత్తం తెల్లగా అయిపోయింది. కోయ్ కానీ అట్లా ఎవరు చేసినాం. ఒక్కొక్కసారి క్లైమాక్స్ భలే అనిపిస్తుంది నాకైతే. చాటింగ్ చేయండి అబ్బా, చాటింగ్కి రండి ఎవరైనా. చాటింగ్కి రావట్లేదు చాలామంది అయితే. అలాగే అండ్ ఇద్దరు ముగ్గురు అయితే మెంబర్షిప్ కూడా తీసుకోవట్లేదు. చెప్పారు కానీ ఏమన్నారంటే తీసుకుంటాము ఒక ఒక టూ ఒక టూ డేస్లో, వన్ టూ డేస్లో తీసుకుంటామని, అసలు తీసుకోలేరన్నమాట.
హ్మ్. అట్లనే పెండింగ్ ఉంచేసిర్రు. యాక్చువల్‌గా చెప్పాలంటే వాళ్ళు ఇలాంటి టైంలోనే తీసుకోవాలని అనుకుంటున్నా. కానీ వాళ్ళ ఉద్దేశ్యం ఏంటో ఎవరికి తెలుసు, ఎవరికి తెలియదుగా. ఏ mummy. Hi, hello, welcome to my live. చాటింగ్‌కి రండబ్బా ఎవరైనా చాటింగ్‌కి రండి. స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి. లైక్ ఇవ్వండి. కామెంట్లు చేయండి. మంచి కామెంట్ చేయండి. నిజంగా మంచి రోజులు రావాలంటే కొంచెం టైం పట్టుద్ది. చెడు రోజులు రావాలంటే టైం అవసరం లేదు. మంచి రోజులకి రోజులు లేవన్నట్టు ఏదో ఉంటుంది. At dead and A and Q A stickers. Stickers ఎందుకు పడుతుందబ్బా యువర్? మళ్ళీ కట్ అయిపోయింది. పోయిందిగా మళ్ళీ. ఇది చూడు ఎలా ఎక్కి ఎక్కి తింటుందో, ఎలా ఎక్కి తింటుందో. పొద్దంతా మేపినా కూడా ఇంత పెద్ద కడుపు అస్సలు నిండనే నిండదు మేకలకైతే. కానీ ఇప్పుడు తింటాయి అవి. Hi, hello, welcome to my live. Live చూస్తూ హైడ్లో ఉండద్దు ప్లీజ్. కామెంట్ చేయండి. లైవ్ చూస్తూ సేవ్లో ఉండండి. పగడాల మరి ముద్దు దోచేసుకో దొరికితే సొగసుల వల విసరి, దోచేసుకో దొరికితే బయట గాలి తీసి.
లైవ్ చూస్తూ హైడ్‌లో ఉండొద్దు. లైవ్ చూస్తూ హైడ్‌లో ఉండొద్దు. ప్లీజ్ కామెంట్ చేయండి. లైవ్‌కొచ్చి లైక్ ఇవ్వండి అబ్బా. Bye bye. Live అయితే అయిపోయింది ఇంకా. బాయ్.